హాయ్ హలో అస్సలాము అలైకుం. చాలా రోజులైతే అవుతుంది వ్లాగ్ అయితే తీసి. హైదరాబాద్ నుంచి వచ్చినప్పటి నుంచి అయితే వ్లాగ్ అయితే రికార్డ్ చేయడానికి అయితే అవ్వలేదు. ఒక్క వ్లాగ్ మాత్రం చిన్న వ్లాగ్ అయితే రికార్డ్ అయితే చేస్తున్నాను, అది అప్లోడ్ అయితే ఇంకా చేయలేదు. అది షాపింగ్ వ్లాగ్, అమ్మ వాళ్ళతో మేము చేసింది అయితే, షాపింగ్ చేసింది అయితే అది ఇంకా అసలు రికార్డ్ చేయలేదు, అప్లోడ్ చేయలేదు. అంటే తెచ్చుకున్నవి అయితే చూపిస్తాను, కానీ దీంట్లో కాదు వేరే వ్లాగ్ అయితే చూపిస్తాను. అవంతా చూడండి ఫ్రెండ్స్. ఎందుకంటే కర్టన్స్ అయితే తీసేస్తున్నాను వాష్ చేద్దామని. ఆ పైవి అయితే మొత్తం అయితే సర్దాను. నిన్నైతే హోమ్ అయితే క్లీన్ అయితే చేసుకున్నాను. ఈరోజు కిచెన్ అయితే ఆ హోమ్ క్లీనింగ్ సగం చేస్తానే ఉన్నాను. prince అయితే నిద్ర అయితే లేసేసాడు. ఈరోజు అయితే కిచెన్ అయితే క్లీన్ చేయాలి. ఇంకోటి ఏంటంటే ఎనీవే హ్యాపీ ఉగాది అందరికీ. మా ఇంటి దగ్గర ఉగాది సెలబ్రేషన్ ఎలా చేసుకుంటారు అనేది ఈ వ్లాగ్లోనే చూపిస్తాను. ప్లీజ్ మీకు చూసి నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. దీంట్లోనే నేను కిచెన్ క్లీనింగ్ ఎలా చేసుకుంటాను, నా చిన్ని కిచెన్ని ఎలా ఆర్గనైజ్ చేసుకుంటాను మొత్తం అయితే చూపిస్తాను. ప్లీజ్ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. చూడండి, ఇది మొత్తం నిన్నైతే వాష్ చేసేసి ఆ ఫ్లవర్స్ అన్నీ అయితే అలా అయితే పెట్టేశాను నైట్కి. అసలు ఇక్కడంతా ఏమైతే పెట్టలేదు, పేపర్స్ కూడా వెయ్యలేదు. ఎందుకంటే చెప్పాను కదా పెయింటింగ్ అయితే వేయించాలి అని చెప్పి, అందుకని చెప్పి ఇదంతా బ్లాక్గా అయితే వచ్చేసింది. ఎందుకంటే prince కాటుక నేను వాడే సుర్మా మొత్తం అయితే పడి ఇదంతా చండాలంగా ఉంది. పెయింట్స్ అయితే వేసి ఇచ్చిన తర్వాత క్లీన్గా వచ్చుద్దని ఇవి దాంట్లో ఫ్లవర్స్ అయితే పెట్టుకున్నాను టబ్బు, అందుకని చెప్పి అలా ఆడే ఉంది. చూడండి కబోర్డ్స్లో అయితే ఏం లేదు. ఫ్యూచర్లో అయితే ఇక్కడ ఎక్వేరియం తెచ్చి పెట్టుకోవాలన్నదే నా హోపు. ఎందుకంటే టీవీ కబోర్డ్లో అయితే పట్టదు, 1 ఇంచ్ ప్రాబ్లము. ఎందుకంటే 42 ఈ కబోర్డు, మా టీవీ వచ్చి 43, అందుకని చెప్పి అక్కడ టీవీ పట్టదని అలాగే వదిలేశారు. టీవీ అయితే ప్రజెంట్ ఇక్కడ ఉంది. ఇక్కడ పైన కబోర్డ్లో వచ్చి అవి ఖురాను హదీస్లు ఉన్నాయి. ఇంకా ఇక్కడ వస్తువులన్నీ అయితే ఇక్కడ పెట్టేశాను, అంటే అక్కడ కనిపించకుండా. ఇక్కడైతే కటన్ పడిపోద్ది అందుకని చెప్పి. ఇంకా అది ఇన్వర్టర్, ఇది princeకి వచ్చి చిన్నప్పుడు మిషన్ అయితే పెడతా ఉన్నాము నా వానాకాలంలో అలా నెమ్ము వచ్చినప్పుడు, కోల్డ్ వచ్చినప్పుడు అలా. ఇదైతే మామూలుగా మేము ఆవిరి తీసుకునే మిషను, అలా పెట్టేసాం దాన్ని. ఇప్పుడు కటన్లు అన్నీ అయితే తీసేసాను, వాష్ చేద్దామని చెప్పి దాన్ని వాటిని నానబెట్టాను. సాంగ్స్ అయితే వినిపిస్తున్నాయి కదా, అది మా ఇంటి దగ్గర గుడి దగ్గర నుంచే. కర్టన్స్ అన్నీ తీసేస్తున్నాను. కిచెన్ అయితే ఇంకా క్లీన్ అయితే చేసుకోవాలి. మా కిచెన్ పొజిషన్ అయితే చూడండి ఎలా ఉందో, మొత్తం మెస్సీ మెస్సీగా ఉంది. అసలు నాకు ఇన్ని రోజులు చేయడానికి టైమే లేకుండే, అందుకని చెప్పి చేయలేదు. చూడండి ఇది మొత్తం అయితే క్లీన్ అయితే చేస్తాను ఇప్పుడు.
నీట్గా చేస్తాను ఫ్రెండ్స్. చూడండి ఒక్కసారి. ఇవన్నీ అయితే ఇప్పుడు వాష్ చేసేసి నెక్స్ట్ అయితే అక్కడికి వెళ్ళి అదే ఉగాది సెలబ్రేషన్ అన్నాను కదా, అక్కడికైతే తీస్తాను వెళ్ళి. ఫ్రిడ్జ్ పైన చూడండి ఫ్రెండ్స్ ఎంత మెస్సి మెస్సిగా ఉన్నాయో. ఇవైతే కిస్మిస్ అయితే ఫ్రిడ్జ్లో పెడితే prince అయితే తినట్లే, అందుకని చెప్పి అలా తీసేసాను. అందుకని అవి బయటే పెట్టున్నాను. వాడు ఫ్రిడ్జ్లో పెడితే తినడానికి ఇష్టపడట్లేదు, అందుకని చెప్పి బయటే పెట్టున్నా. అప్పుడప్పుడు ఇస్తా వాడికి. ఇవైతే కర్టన్స్ అన్నీ అయితే వేసున్నాను, అవి వాష్ చేయాలి. ఇవైతే మామూలుగా నమాజ్ గుడ్డలు నావి, జానీమాసు అంటే నో కట్టుకొని నమాజ్ చదివేవి. నెక్స్ట్ మా హస్బెండ్ టోపీలు అవి. ఇవి బట్టలు అయితే వాష్ చేయాలి.
prince
కూడా గుడి దగ్గరే ఉన్నాడు, నేనే పంపించాను. ఎందుకంటే అంట్లో వాడు ఎప్పుడైతే వెళ్ళాడు అసలు, నేను పంపిను. అంటే చిన్నపిల్లడు కదా, అక్కడ కొద్ది కాలం ఉంది డ్రైనేజ్ వాటర్ది, అది ఎక్కడ పడతాడా అని అయితే పంపిను. అందుకని ఇప్పుడైతే మా సిస్టర్ అయితే ఎత్తుకొని వెళ్ళింది ఆ పిల్ల అక్కడికి. ఇప్పుడు అంటులు తోమేసి నేను కూడా అయితే అక్కడికి వెళ్తాను జస్ట్ మీకు చూపించడానికి. మేబీ నేను చిన్నపిల్లప్పుడు అక్కడ ఎక్కువ ఆడుకునేదాన్ని, మ్యారేజ్ అయిన తర్వాత అసలు వెళ్ళడమే మానేసా.
ఇదైతే
అది మా అమ్మ వాడకుండా అలాగే పెట్టేసింది, కొత్తది కొత్తది లాగే ఉంది చూడండి. చూడండి బూజు బూజు మా అమ్మ దగ్గర వస్తువులు ఇలాగే నాశనం అయిపోతాయి. ఇప్పుడు అదే కిచెన్ క్లీనింగ్ అయితే చెప్పాను కదా, అందుకని చెప్పి ఇవన్నీ అయితే ఎత్తుకుని వెళ్తున్నాను. నాకు ఏదైనా యూజ్ అవుతాయేమో యూజ్ చేద్దామని చెప్పి చూస్తూనే ఉండండి వ్లాగ్. ఇదండి పై షెల్ఫ్ మొత్తం అయితే తీసేసాను, సింక్లో వేసి ఇంకా వాటిని వాష్ చేసేసేయడమే. ఫ్రెండ్స్ని తీసుకు ఫస్ట్ అయితే అక్కడికి వెళ్ళి ప్రిన్స్ని అయితే తీసుకొని రావాలి. నేను వెళ్తున్నాను ఫ్రెండ్స్. మా ఇంటి దగ్గర నుంచి ఎలా ఉంటుందో చూపిస్తాను చూడండి. జూమ్ చేస్తున్నా చూడండి, అక్కడ గుడి కనిపిస్తుంది కదా, అక్కడే ఉండేది prince. ఇప్పుడు ఉగాది సెలబ్రేషన్ కూడా ఆడే రాడంట. ఇద్దండి ఫ్రెండ్స్, ఇంత బాగా ఫెస్టివల్ సెలబ్రేషన్ చేస్తా. వీళ్ళు చూడండి ఏం వేసుకో ఉన్నారు.
నైటీలు వేసుకుని పోమే తల్లి
ఈ డైలీ రొటీన్ అది కామను. ఇద్దండి నైటీ అయితే వేసుకోందంట, ఫేస్ చూపించదంట. ఇద్దండి ఎంత బాగా రెడీ చేసిందో, ఈ క్రెడిట్ ఏందే.
నైటీలు ఉందమ్మ పిల్ల నువ్వు పోమే.
అమ్మమ్మ ఏందంత బుడ్డి మాల కొంచెం పెద్దదంటే బాగుండు.
అమ్మా ఇదేందమ్మా సోల్ లేకుండా మే వాళ్ళిద్దరు పెట్టి పంచులు కట్టుకున్న వీడియో ఉంటుంది.
పెట్టు
లోపల ఏమేసిందా?
వాడు చూడు పంచ. ప్రిన్స్ని అయితే పడుకోబెట్టేశాను ఫ్రెండ్స్. ప్రెసెంట్ అయితే మిషన్ ఆంటీ దగ్గరికి అయితే వెళ్ళాలి. టెన్షన్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మిషన్ ఆంటీ దగ్గరికి అయితే వెళ్ళాలి శారీ ఎత్తుకొని. ఇప్పుడు రేషన్ బండి అయితే వచ్చింది. రేషన్ బండి వచ్చి ఇప్పుడు దీనికి వెళ్ళాలా రేషన్ తీసుకోవడానికి వెళ్ళాలా అర్థం కావట్లేదు. బ్లౌజ్ అయితే ఇచ్చేసాను ఫ్రెండ్స్. ఇంకా ఇంటికి అయితే వెళ్ళి కిచెన్ క్లీనింగ్ అయితే స్టార్ట్ అయితే చేయాలి. అక్కడ గుడి దగ్గరికి వెళ్ళి వీడియో అయితే తీయడానికి అయితే కుదరలేదు, ఎందుకంటే చాలా మంది ఉన్నారు అక్కడ. సపోజ్ ఇంకా వీడియోలో వాళ్ళు ఎవరైనా పడితే ఏదైనా అంటారేమో, అంటే ఏ మమ్మల్ని ఎందుకు పెట్టావు అంటారు కదా, ఆ మాట ఎందుకు అనిపించుకోవాలని చెప్పి వెళ్ళలేదు నేను. ఇప్పుడు నా కిచెన్ క్లీనింగ్ మాత్రమే చూపిస్తాను, చూసేసేయండి. ఫ్రెండ్స్, అక్కడ ఎవరికో అమ్మవారు అయితే పూనిందంట, మా సిస్టర్ అయితే వచ్చింది, చెప్పేసి అయితే వెళ్ళింది. అక్కడికే వెళ్తున్నాను, చూపిస్తాను చూడండి. ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఈ బొచ్చులన్నీ ఎత్తి బయట అయితే వేసేసాను. ఎందుకంటే నాకు ఈ బండలన్నీ కడుక్కోవడానికి అడ్డంగా ఉంటుంది, అందుకని అక్కడైతే వేసాను, క్లీన్ చేసేస్తాను అక్కడ. ఇప్పుడు ఏంటంటే ఫ్రెండ్స్, నేను ఎక్కడ సామాన్లు అక్కడైతే తీసుకుంటున్నాను. మా డాడీ ఫోన్ చేసి రెడీ అయ్యి ఉండు బజార్కి వెళ్దామని అన్నారు. ఇప్పుడు అదే పెద్ద ట్విస్ట్. ఇవన్నీ అయితే ఎలా పెట్టేస్తున్నాం బయట, ఎందుకంటే నేను శారీ అయితే తీసుకున్నాను కదా, లైనింగ్ అయితే తెచ్చుకోవాలి దానికి బ్లౌజ్కి. ఆ ఫస్ట్ టైం బ్లౌజు నేను ఎప్పుడు వేసుకోలేదు అసలు అలా బ్యాక్ డిజైను ఉక్కీస్లు బ్యాక్ సైడ్ పెట్టించి. ఇప్పుడు అదే ట్రై చేయబోతున్నాను, ఎలా ఉంటుంది ఏంటో, మా హస్బెండ్ రియాక్షన్ ఎలా ఉంటుందో. తనకు అలాంటివన్నీ నచ్చవు, మేబీ నేను వేసుకోను, ఒకసారి ట్రై చేద్దాం. ఎందుకంటే ఆ మిర్రర్స్ వచ్చున్నాయి, కాబట్టి నేనైతే డిజైన్ పోద్ది అంటే బ్యాక్ పెట్టించుకుంటే బాగాలేదంట లుక్ ఆ శారీకి, అందుకని చెప్పి నేను బ్యాక్ పెట్టండి అక్క అని అయితే అన్నాను. మరి వీప్ అయితే చిన్నది పెట్టొద్దు అని చెప్పాను బ్లౌజ్కి. మరి ఎలా కుడుతుందో ఏంటో దేవుడికైతే తెలుసు. పని అయితే ఆపేసాను ఫ్రెండ్స్, ఎందుకంటే ఇప్పుడు డాడీ అయితే వచ్చేస్తున్నారు, ముందు ఇల్లు కడిగేద్దామని చెప్పి కిచెన్ పని అయితే ఆపేసాను. ఇల్లు లేటుగా కడిగితే నైట్ కారదేమో అని చెప్పి త్వరగా కడిగేద్దామని చెప్పి ఆపేసాను. ఇదంతా నిన్నైతే క్లీన్ చేశాను. బెడ్ కింద ఎంత ఉన్నిందో అసలు ఇదంతా కూడా. ఇప్పుడు ఇదంతా వాష్ చేయబోతున్నాను. ఇదండి ఎక్కడున్న బెడ్ని ఇలా అయితే జరిపేశాను. ఇల్లు అయితే కడిగేశాను ఫ్రెండ్స్. సగం బొచ్చులు బయట పెట్టుకుంటా ఉన్నాను. prince అయితే వచ్చేసాడు. వాడు బొచ్చులు మధ్యలో చూడండి ఎలా కూర్చోన్నాడు. ఫ్రెండ్స్ బొచ్చులు నేను తీసి పెడితే వీడు చేర్చి పెడుతున్నాడు, వాడు మధ్యలో కూర్చో ఉన్నాడు. అసలు వీడితో అసలు అంత ఈజీ అయితే కాదు ఏ పని చేయడానికి. నేను ఎలా చేసుకోవాలి ఇప్పుడు పని. మళ్ళీ నా వారైతే స్టార్ట్ చేయాలి ఫ్రెండ్స్, ఎందుకంటే లంచ్ చేసేసి అమ్మ దగ్గరికి వెళ్ళి బజార్లంతా తిరిగేసి అయితే వచ్చాను. ఇప్పుడు ఆపేసిన పని అయితే మళ్ళీ స్టార్ట్ చేయాలి, చూస్తూనే ఉండండి. ఇల్లు అయితే ఇందాకైతే కడిగేసి అయితే వెళ్ళాను. ఎలా ఉందో ఆరిందో లేదో చూద్దామనేది చూస్తున్నా. ఇదండి ఎక్కడ వాటర్ అక్కడే ఉన్నాయి. ఇవన్నీ ఇలా సైడ్కి అయితే తీసి పెట్టున్నాను. ఇదండి ఫ్రెండ్స్, ఎక్కడక్కడైతే ఎంటీ అయితే చేసేసాను. ఇవైతే నేను మీషోలో అయితే ఆర్డర్ పెట్టాను. చాలా లాస్ ఇది, నాకు ఇంచెస్ అయితే తెలియక నేను పెట్టేశాను. మా హస్బెండ్ చాలా తిట్టారు. దీనికి దీనికి తప్ప అయితే రాలేదు. 200 అయితే పడింది నాకు ఇది కాస్ట్. కానీ క్లీన్ చేసుకోవడానికి ఈజీగా ఉంది అంతే. ఇదండి ఇవన్నీ కడగవలసినవి. ఇవన్నీ నేనైతే డైలీ యూస్కి ఇంట్లో వాడే వస్తువులు మాత్రమే. చిన్న రోలు నాది.
ఇది వాడని కుక్కరు, వాడే కుక్కరు మిక్సీ. ఫ్రెండ్స్, ఈ రెండు అయితే మా హస్బెండ్ నా కోసం అయితే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టి తెప్పించారు. అంటే ఇప్పుడు ఇది ఇలా ఉంది కదా, ఇలా వేసి గీకేస్తే నీట్గా వచ్చేస్తుంది. దీనిపైన వాటర్ ఏది లేకుండా, అంటే ఇంతకుముందు నేను చేత్తో చేసేదాన్ని, అదైతే ఒకసారి చూసి తను అందుకని ఇలా తెప్పించాను. అంటే ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఇదంతా నేను వాటర్ అయితే పోసేస్తాను, నెక్స్ట్ ఇదంతా వాటర్ అయితే పోసేస్తాను. అందుకని ఇలా అయితే క్లీన్ చేస్తే నీట్గా వచ్చేస్తుంది. దీంతో బాగున్నాయి కదా, ఇలాంటి మంచి పనులు చేస్తూ ఉంటారు మా హస్బెండ్. పోపుల డబ్బాలు బయట పెట్టలేక ఫ్రిడ్జ్ పైన పెట్టాను. ఫ్రిడ్జ్ కూడా క్లీన్ చేయాలి. ఇదో సగం prince జీప్ పైన. ఇంట్లో మంచం జరపాలి. ఫస్ట్ అయితే చీపురుతో ఇలా చిమ్మేస్తాను నేను మొత్తము. ఇదంతా ఎంత మట్టుందో ఫ్రెండ్స్, ఎందుకంటే క్లీన్ చేసి డీప్ క్లీనింగ్ చేసి చాలా రోజులు అయితే అయింది. నేను ఎంతసేపు ఈ బండనే క్లీన్ చేసుకుంటా, లేదా పోపుల డబ్బాని మాత్రమే క్లీన్ చేసుకుంటా. ఇదంతా చేయను అసలు, ఎందుకంటే princeతో నాకు అవ్వదు. ఇవన్నీ మరకలు లేకుండా రుద్దుతాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఫ్రెండ్స్ ఇది మొత్తం కబోర్డ్లో నుంచి క్లీన్ చేసి చిమ్మాను అంతే. ఎంత వచ్చింది చూడండి. చూడండి, ఇదంతా అయితే సోప్ వేసి రుద్దేశాను. స్టవ్ కూడా కడిగేసాను నీట్గా. ఇంకా నీట్గా కాదులే అండి, వాటర్ అయితే పోసి కడగలేదు. ఇదండి, ఇక్కడైతే సోప్ అయితే వెయ్యను. ఇదండి, ఇలా అయితే స్మూత్గా అయితే వాటర్ వచ్చేసి, ఇది ఏంటో అసలు మరక అయితే ఎంత రుద్దినా పోలేదు, అందుకని గమ్మకైపోయాను. ఇది చూడండి, ఇదంతా నీట్గా వచ్చేసింది.
ఇలా నీట్గా వస్తుంది చూడండి ఎంత బాగా. షెల్ఫ్లన్నీ అయితే క్లీన్ చేసేసాను ఫ్రెండ్స్ నీట్గా. ఇదండి ఇందాక ఇదంతా గలీజ్గా ఉన్నింది కదా. ఇంకా వీటిని క్లాత్తో అయితే తుడిస్తే బాగా షైనీగా వస్తాయి. The floor అయితే క్లీన్ చేసి చేద్దామని చెప్పి ఉన్నాను. ఇదండి ఫ్లోర్ మొత్తం చూడండి, అది రుద్దాను కదా అందుకని చెప్పి అలా వచ్చింది. ఇదండి ఫ్లోర్ అంతా నీట్గా అయితే కడిగేసాను ఫ్రెండ్స్. ఇక్కడ ఏం లేదు. ఇవి కనిపిస్తున్న మచ్చలు ఫెవికాల్ పడినవి, అవి పోవట్లేదు. ఇది సీలింగ్ చేసేటప్పుడు పడింది. ఇప్పుడు ఈ బండని ఇలా తుడిచేస్తే బాగా షైనీగా ఉంటుంది. స్టవ్ను కూడా తుడిచేస్తాం. ఇప్పుడైతే అది కడగడం అయితే వారైతే స్టార్ట్ చేయాలి. చూడండి ఇవన్నీ కడగాలి. ఇవన్నీ రుద్దేసి నెక్స్ట్ ఇవైతే ఉతికి ఆరేసేస్తా. ఈ పట్టల వరకు అయితే కడిగేసాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఇవి అప్పటికప్పుడు కడగడం వల్ల అయితే పోవట్లేదు, ఏదో అలా కడిగేసానులేండి. ఇప్పుడైతే మసాలా డబ్బాలన్నీ ఆడైతే చేర్చేస్తాను. మసాలా డబ్బాలు అయితే ఏం కడగను, ఎందుకంటే వాటిల్లో సరుకులు ఉన్నాయి, తీసి కడిగేంత టైము లేదు, చేసే ఓపిక లేదు. అయితే ఇక్కడ సగం సర్దుతూనే ఉన్నాను మసాలా డబ్బాలన్నీ, పోపు డబ్బాలు అవన్నీ. అక్కడ prince అయితే ఇచ్చాడు, అందుకని చెప్పి ఫీడింగ్ ఇద్దామని అయితే వెళ్ళాను. వాడి పడుకో పెట్టేసి వచ్చి మళ్ళీ అయితే కంటిన్యూ చేస్తా ఉన్నా. హాఫ్ అన్ అవర్ అయితే వాడు అసలు పడుకో అయితే పెట్టాను, ఏడుపు స్టార్ట్ చేశాడు వాళ్ళ తాతయ్య దగ్గర, అందుకని వెళ్ళిపోయాను. టైం అయితే 7:30 అయితే అవుతుంది ఫ్రెండ్స్. నా కిచెన్ లుక్ చూడండి ఎంత బాగుందో, మొత్తం అయితే క్లియర్ అయితే అయిపోయింది. princeతో అయితే అంత ఈజీ అయితే కాదు అసలు. princeని మేనేజ్ చేస్తూ హోమ్ క్లీనింగ్ అంటే చుక్కలు చూపించాడు నాకు ఈరోజు. ఎంత బాగుందో నీట్గా. ఫ్రిడ్జ్ పైన కూడా క్లాత్ అయితే మార్చేసాను. ఇవి కొద్దిగా అయితే కడగాలి. టోటల్గా అయితే ఇలా ఉంది. ఇదండి మొత్తం అయితే క్లీన్ అయితే చేసేసాను. ఇవి కూడా వాష్ చేసేసాను. చూడండి ఎలా ఏడుస్తూ వస్తున్నాడో. ఎనీవే మీకైతే కిచెన్ క్లీనింగ్ వ్లాగ్ అయితే నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి.